అరూపరూపి లింగస్వరూపం, అంతటా నిండి నిబిడీకృతం అయిపోయినటువంటి వాడు. ఏదైన రూపం? అసలు రూపం తెలియని వాడితో పెళ్ళి ఏమిటమ్మా నీకు? పైగా కులగోత్రములు రెండు అరయుధమందుమా తల్లిదండ్రులు ఎప్పుడు ధరణిది. కులం గోత్రం తెలుసుకోవాలా పెళ్ళంటే? కులం గోత్రం తెలుసుకుందాం అంటే తల్లిదండ్రి ఏరి లోకంలో ఆయనకు పుట్టుకంటూ ఉంటే నువ్వు తల్లిదండ్రి పుట్టుకే ఉంటాయి. ఆయన మహానుభావుడు, ఉన్నది ఆయన ఒక్కడే. అటువంటి వాడికి పుట్టుక ఎందుకుంటుంది? కాబట్టి పుట్టుక లేదు. అటువంటి వాడు అమ్మా నీకెక్కడ దొరికాడు? అతనితో పెళ్ళే ఉంటే నా మాట విను, విడిచిపెట్టేసేయి. బహుశా మాయచేత కపట మంత్రములను నిన్ను ఎట్లు ఎరిగించుకున్నాడో కాని తగిన వాడు కాడు కాడు. బహుశా నీ మీద మాయో మంత్రమో వేశాడు, ఇల్లాల్ని చేసుకుందామని. నా మాట విను, వదిలిపెట్టి అన్నాడు. అని ఊరుకోలేదు. నిజమే, పోనీ ప్రత్యక్షం అయిపోయాడు అనుకో, ఆయన సొమ్మేం పోయింది, పెళ్లి చేసుకోమంటే సంతోషంగా చేసుకుంటాడు. కానీ రేపొద్దున్న మీ తండ్రి అంత ఐశ్వర్యవంతుడు, మంచి పట్టుపట్టలు బంగారు పళ్ళెంలో పెట్టి కట్టుకోవాలి అల్లుడు అని ఇస్తాడు. చీనాంబరంబులు చెలువొప్ప కట్టడు మదసింధూరేంద్ర చర్మాంబుగాని రక్తమోడిపోతున్నటువంటి ఏనుగు తోలు ఒకటి కట్టుకుని వస్తాడు పెళ్లిపీటల మీదకి. బాగుంటుంది.